ఎక్కువ తినేసాం. వెయిట్ లాస్ ప్రోగ్రాంలో ఉన్నప్పుడు ఈరోజు బాగా హెవీ క్యాలరీ అయిపోయింది, నేను ఏం చేయాలి, కడుపు నిండా తినేసాను, ఇవాళ వైట్ లేదు, గ్రీన్ లేదు, ఎల్లో లేదు, అన్ని రకాల ఫ్రూట్స్ తినేసాను, నెక్స్ట్ డే నేను ఏం చేయాలి, ఎన్ని రోజులు వెయిట్ లాస్ ప్రోగ్రాంలో ఉన్నాను, ఇంత తిన్న తర్వాత నెక్స్ట్ డే నేను వెయిట్ పెరిగిపోతానేమో అని చెప్పి భయపడుతున్నారా? Janu ఉంది కదా మీకు చెప్పడానికి. Welcome to my YouTube channel Teluguammaie Janu. నేను మీ Janu అండి. ఇలాంటి వెయిట్ లాస్ ప్రోగ్రాంలో ఉన్న వాళ్ళు చాలా భయపడుతూ ఉంటారు. అండ్ టాపిక్లోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని subscribe చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఓకే, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, ఒకవేళ మీరు కూడా herbalife స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నారు, డిస్కౌంట్లో ప్రోడక్ట్స్ కావాలి, ఐడి కావాలి అనుకుంటున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. ఓకే, సో చలో మరి వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. నేను వెయిట్ లాస్ ప్రోగ్రాంలో ఉన్నాను. సపోజ్ ఇప్పుడు బేసిక్స్ నేను ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను, ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్ తీసుకున్నాను, ఈ మంతే స్టార్ట్ చేశాను. నేను స్టార్ట్ చేసి టెన్ డేస్ అయ్యింది. ఓకే, అంటే మీరు మీరు స్టార్ట్ చేసి టెన్ డేస్ అవుతుంది. సడన్గా పెళ్ళి వచ్చేసింది, ఫంక్షన్ వచ్చింది, లేదా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ బర్త్డేస్ ఇట్లాంటివి వచ్చినాయి, హెవీగా ఫుడ్ తినాల్సి వచ్చింది. అప్పుడు ఏం చేయాలి? ఈ డౌట్ అందరికీ ఉంది కదా. సో ఏం చేయాలి అంటే ఇప్పుడు ఈ twenty one days weight loss ఛాలెంజ్లో మీరు minimum four to five kgs ఈజీగా తగ్గొచ్చు. అది ఏంటి అనేది మేము చెప్తామన్నమాట. ఒకవేళ మీరు స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నట్లయితే, ఓకే అనుకుంటున్నట్లయితే నన్ను అడగండి, ఐడి కావాలన్నా ప్రొడక్ట్స్ కావాలన్నా ఇస్తాము, గైడెన్స్ అనేది ఇస్తాము. ఓకే, ఈ ట్వంటీ వన్ డేస్లో మీరు టెన్ డేస్ బాగా చేశారు, సడన్గా లెవెన్త్ డే మీకు ఎక్కడికన్నా వెళ్ళాల్సి వచ్చింది. సో అప్పుడు ఏం చేస్తారు అంటే మ్యాక్స్ మీరు వన్ టైం షేక్ అన్నా కన్జ్యూమ్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, రెండు పూట్ల afresh తీసుకోవడానికి ప్లస్ ఒక్క పూట షేక్ తీసుకోవడానికి ట్రై చేయండి. అది కూడా కుదరలేదు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఏది పెడితే అది తినాల్సి వచ్చింది, తప్పలేదు అనుకోండి, తినండి, ఏం కాదు. ఓకే, నెక్స్ట్ డే ఏం చేస్తారు అంటే, ఆహా చెప్పాలా చెప్పాలా అట్లయితే ఛానల్ని subscribe చేసుకోండి. ఓకే, మీరు కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నట్లయితే నాకు కాల్ కానీ వాట్సాప్ కానీ వెంటనే చేయండి. ఓకే, నెక్స్ట్ డే ఏం చేస్తారు అంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు లిక్విడ్ డైట్లో ఉండాలన్నమాట. అంటే ఈరోజు కొంచెం హెవీ క్యాలరీస్ యాడ్ చేసుకున్నాము అన్నప్పుడు నెక్స్ట్ డే ఏంటి అంటే, ఇప్పుడు నాన్ వెజ్ తిన్నారనుకోండి, అది త్రీ టు సెవెన్ డేస్ మన స్టమక్లో ఉండిపోతుంది, అరిగి బయటికి రావడానికి చాలా టైం పడుతుంది కదా. లేదు మీరు స్వీట్స్ కొంచెం ఇట్లాంటివి తీసుకున్నారు అనుకోండి, కొంచెం తొందరగా డైజెస్ట్ అవుతుంది. క్యాలరీస్ లెక్క కాబట్టి మనము వెయిట్ లాస్ ప్రోగ్రాంలో ఉన్నప్పుడు క్యాలరీస్ లెక్క కాబట్టి మీరు నెక్స్ట్ డే లిక్విడ్ డైట్లోకి వెళ్ళిపోవచ్చు. ఓకే, మార్నింగ్ పూట afresh తీసుకోండి. ఏవైతే సప్లిమెంట్స్ ఉన్నాయో సప్లిమెంట్స్ కంటిన్యూగా తీసుకోండి. నెక్స్ట్ షేక్ దగ్గరికి వచ్చేసరికి మీకు protein one spoon, formula one one spoon అంతే. ఇవి మిక్స్ చేసేసుకొని షేక్ లాగా చేసేసుకొని బ్రేక్ఫాస్ట్ టైంలో తీసేసుకోండి. నెక్స్ట్ లెవెన్ థర్టీ ఆ టైంలో మీరు జెడ్ డ్రింక్ ప్రిపేర్ చేసుకోండి, అంటే టర్బో డ్రింక్ అనమాట. దీన్ని ఎట్లా ప్రిపేర్ చేయాలి అనేది ఆల్రెడీ నా ఛానల్లో పోస్ట్ చేశాను, మీరు చూడకపోతే ఒకసారి చూడండి. ఓకే, సో దీన్ని ప్రిపేర్ చేసుకొని తాగేసేయండి. వన్ లీటర్ వన్ లీటర్ తాగేసిన తర్వాత లెవెన్ థర్టీ అలా కంప్లీట్ చేసేసుకోండి. ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో మళ్ళీ ఒక హాఫ్ లీటర్ మజ్జిగ తీసుకోండి. ఓకే, మజ్జిగ, ఈ మజ్జిగలో మీరు మ్యాక్స్ ఉప్పు పంచదార ఏం లేకుండా ఒక టూ స్పూన్స్ పెరుగు, వన్ లీటర్ వాటర్ కానీ హాఫ్ లీటర్ వాటర్ కానీ మీరు అందులో యాడ్ చేసేసుకొని మంచిగా షేక్ చేసేసుకొని తాగే తాగేయటానికి ట్రై చేయండి. ఎప్పుడూ కూడా వాటర్ గటగట తాగకూడదు, అలానే మరీ స్లోగా తాగకూడదు. నిదానంగా ఇప్పుడు రెండు గుటకలు తాగి ఒక పది నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ తాగటం అనమాట. అట్లా మినిమం మీరు ఒక హాఫ్ లీటర్ మజ్జిగ తాగటానికి ట్రై చేయండి. క్యాలరీస్ కొంచెం బర్న్ అవుతాయి. ఓకే, అండ్ మీరు బాగా హెవీగా తినేశారు, అది మీకు అరగనట్టుగా అనిపిస్తుంది అనుకుంటే కనుక వర్కౌట్ మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్, ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ మీరు వర్కౌట్ చేయాల్సి ఉంటుంది. కొంచెం హై హెవీగా హై క్యాలరీ బర్న్ అయ్యేలాగా కొంచెం ట్రై చేయండి. ఒకవేళ మీరు వాకింగ్ జాగింగ్ చేసేవాళ్ళు అయితే కనుక ఎప్పుడు ఫైవ్ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్ నడిచేవాళ్ళు అయితే ఇంకొక వన్ కిలోమీటర్ ఎక్స్ట్రా నడవటానికి ట్రై చేయండి. ఓకే, మార్నింగ్ నుండి మధ్యాహ్నం వరకు చెప్పాను. ఇప్పుడు త్రీ త్రీ థర్టీ అవుతుంది. ఈ టైంలో మీరు ఏదైనా జ్యూస్ తీసుకోండి. ఓకే, మీ ఇంట్లో మీకు అవైలబుల్గా ఉండే జ్యూసెస్ తీసుకోవచ్చు, లేదు అవి అవైలబుల్గా లేదు అంటే మనకి హెచ్ ట్వంటీ ఫోర్ హైడ్రేట్ ఉంటుంది. సో త్రీ థర్టీ ఆ టైంలో మీరు ఒక హాఫ్ లీటర్ కూల్ వాటర్లో మీరు హైడ్రేట్ని యాడ్ చేసుకొని తీసుకోండి. దాని ద్వారా మీకు ఎలక్ట్రోలైట్స్ అందుతాయి, ఎనర్జీ వస్తుంది. పోయిన చెమట మళ్ళీ చెమట ద్వారా ఉప్పు వెళ్ళిపోతుంది కదా బాడీలో, అదే రీఫిల్ చేసుకోవడానికి మనకి బాగుంటుంది అనమాట, బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా. ఓకే, నెక్స్ట్ అది ఒక హాఫ్ లీటర్ తీసుకుంటాము. నెక్స్ట్ వచ్చేసి మీరు ఫోర్ థర్టీ ఆ టైంలో మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మామూలుగా ఉండగలను, మీకు ఏ హెల్త్ ఇష్యూస్ లేవు, థైరాయిడ్ లేదు, బీపీ లేదు, షుగర్ లేదు, ఇలాంటి ఎవరైనా సరే నైట్ వరకు మీరు నార్మల్గా వాటర్ మీద ఉండిపోవచ్చు. ఒకవేళ మీకు బీపీ, థైరాయిడ్, షుగర్ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే కనుక, మీకు కొంచెం సిక్ అవుతున్నట్లుగా అనిపిస్తుంటే కనుక ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైంలో మీరు సలాడ్స్ తీసుకోండి. ఫ్రూట్ సలాడ్ కానీ వెజిటేబుల్ సలాడ్స్ కానీ, లేదు సలాడ్స్ తినలేకపోతున్నాము అనుకుంటే అన్ని రకాలు కలిపేసి జ్యూస్ లాగా చేసుకొని ఆ జ్యూస్లో one spoon protein, one spoon fibre add చేసుకొని, మన herbalifeలో దొరుకుతాయి. సో యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకొని ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైంలో మీరు తాగొచ్చు. ఫ్రూట్స్లో మీరు అన్ని రకాల ఫ్రూట్స్ తినొచ్చు, ఎలాంటి ప్రాబ్లము ఉండదు. ఓకే, అండ్ నెక్స్ట్ సిక్స్ థర్టీకి afresh తాగేసేయండి. సెవెన్ థర్టీ ఎయిట్కి షేక్ తాగేసేయండి. ఓకే, సప్లిమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఎయిట్ లోపు కంప్లీట్ చేసుకోండి. afresh అయితే కనుక సిక్స్ సిక్స్ థర్టీ లోపు తాగేయటానికి ట్రై చేయండి. ఓకే, అట్లా అయితేనే మీకు ఇలా మీరు చేయగలను అనుకుంటే వీక్లీ వన్ టైం చేయొచ్చు. ఓకే, హెవీ క్యాలరీస్ తీసుకున్నప్పుడే కాదు, మంచి weight loss తీసుకోవాలి, ఇంచ్ లాస్ తీసుకోవాలి, మీ గోల్స్ మీరు తొందరగా రీచ్ అవ్వాలి అనుకుంటున్నట్లయితే దీన్ని మీరు వీక్లీ వన్ టైం కనుక యాడ్ చేసుకోవచ్చు. ఓకే, లేదు నేను ఉండలేకపోతున్నాను, చేయలేకపోతున్నాను అనుకుంటే అట్లీస్ట్ టెన్ డేస్ లేదా వన్ మంత్కి ఒకసారన్నా చేయండి, చాలా బాగుంటుంది. స్టమక్ అనేది ఫుల్గా క్లీన్ అయిపోతుంది. సో తీసుకున్న క్యాలరీస్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఈ నెక్స్ట్ యాక్చువల్లీ మనం last day two thousand calories three thousand calories తినేసామనుకోండి, మనకు వచ్చేసరికి రోజుకు ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ క్యాలరీసే మనం తీసుకోవాలి కదా. ఇప్పుడు ఏంటి, మనము వాటర్ డైట్ ఇలాంటి డైట్స్ చేసాం కాబట్టి అట్లీస్ట్ మనకు ఒక ఫోర్ హండ్రెడ్ లోపే క్యాలరీస్ మీరు యాడ్ చేసుకునే పౌడర్స్ని బట్టి యాడ్ తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది, త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ లోపే ఉంటాయి కదా. ఆ క్యాలరీస్ని మనం ఈ రోజు బర్న్ చేసినట్టు అవుతుంది అనమాట. ఇలా చేస్తే ఇంచ్ లాస్ చాలా బాగా వస్తుంది. వెయిట్ స్టక్ అయ్యింది అన్న వాళ్ళకు కూడా ఇది చాలా బాగుంటుంది అనమాట. నిజంగా చెప్తున్నాను, దీన్ని ట్రై చేయండి. మా కస్టమర్స్ చాలామంది ట్రై చేశారు, చాలా మంచి రిజల్ట్స్ తీసుకుంటున్నారు కూడా. ఓకే, అండ్ మీకు నేను కోచ్గా కావాలి అనుకుంటున్నా, లేదు నాలాగా మీరు కూడా పీపుల్కి హెల్ప్ చేయాలి, కాస్త మనీ సంపాదించుకోవాలి, పేరు సంపాదించుకోవాలి, పీపుల్కి హెల్ప్ చేయాలి అనుకుంటున్నా, ఇందులో అసోసియేట్ ఆప్షన్ కూడా ఉంటుంది అనమాట. సో మీరు నన్ను కాంటాక్ట్ అయితే నేను మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది ఇస్తాను. I hope నాకు ఈరోజు మీకు ఈ ఈ సెక్షన్ అర్థమైందనే అనుకుంటున్నాను. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి అనుకుంటే కింద కమెంట్ సెక్షన్లో అడగండి. ప్రోడక్ట్ స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నట్లయితే, ఐడి కావాలి, ప్రోడక్ట్ కావాలి అనుకుంటున్నాను, నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను కలుస్తాను నెక్స్ట్ వీడియోలో.